అందరికీ నమస్కారం. రమాస్ మిథిక్ వైబ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కథ, ఈరోజు వచ్చిన అవకాశాన్ని వదిలిపెట్టుకోవద్దు, రేపటి భవిష్యత్తు కోసం పనిచేయి, బద్దకాన్ని వదిలిపెట్టు. అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. ఆయన తన ప్రజల్ని, మంత్రుల్ని అందరినీ బాగా చూసుకుంటూ ఉండేవాడు.
కొన్ని రోజులుగా ఆయనకు ముగ్గురు మంత్రుల మీద డౌట్ ఉంది. ఆ మంత్రులు ఏదో మ్యానిపులేట్ చేస్తున్నారని, సరిగ్గా పనిచేయట్లేదని డౌట్ వచ్చింది. ఆ ముగ్గురులో ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవడం కోసం రాజు ముగ్గురిని పిలిపించుకొని ఆయన పుట్టినరోజు వస్తుందని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాగ్ ఇచ్చి అడవులకు పంపించాడు. అక్కడ మంచి ఫ్రూట్స్ని వెతికి తీసుకురమ్మని చెప్పి పంపించాడు. సాయంత్రానికి రమ్మని చెప్పాడు. ముగ్గురు మంత్రులు అడవికి వెళ్ళారు. అందులో మొదటి మంత్రి చాలా కష్టపడి నిజాయితీగా మంచి మంచి పళ్ళను వెతికి అందులో మంచి పండ్లు కోసి పెట్టి తీసుకువచ్చాడు. రెండో వాడు స్మార్ట్గా ఆలోచించాడు. అంత సమయం ఎక్కడుంది, ఆయన తిరిగి చెక్ చేసుకుంటాడా ఏంటి అని కొన్ని పాడైపోయినవి, కొంచెం మంచివి దానిలో ఎలా పడితే అలా పడేసుకొని వచ్చాడు. ఇక మూడో వాడు, వాడికి నిజాయితీ లేదు. రాజేమన్నా దానిలో ఏముందో చూసే అవకాశం ఉందా, ఆయనకి ఎన్ని పనులు అని అనుకొని ఎండిపోయిన ఆకులు, చిన్న రాళ్ళు అన్నీ నింపుకొని వచ్చాడు. సాయంత్రం అయింది. రాజు ముగ్గురిని పిలిపించాడు. తీసుకొచ్చిన బ్యాగులు ఓపెన్ చేసి చూ చూడకుండానే ముగ్గురిని ఒక నెల రోజుల పాటు జైల్లో పెట్టించి వారు తెచ్చినవి వారికే పెట్టండి అని చెప్పేసి భటుల్ని ఆదేశించాడు. మొదటి మంత్రి అన్నీ మంచి ఫ్రూట్స్ తీసుకొచ్చాడు కాబట్టి వాటినే తింటూ హాయిగా నెల రోజులు గడిపేశాడు. ఇక రెండవ వాడు సగం మంచివి సగం చెడ్డవి తీసుకొచ్చాడు. వాడు వాటిని తినలేక పడేయలేక అలాగే ఆకలితో ఉన్నాడు. ఇక మూడో వాడు వాడు తీసుకొచ్చింది ఎండిపోయిన ఆకులు, రాళ్ళు కాబట్టి అవి తినడానికి పనికిరావు.
వాడికి ఏం చేయాలో అర్థం కాలేదు. కర్మ is back అన్నట్టు వాడు చేసింది వాడికే లభించింది. ఎండిపోయిన ఆకులు, రాళ్ళు, రప్పలు తినలేక ఆకలితో అలమటించి అక్కడే జైల్లో మరణించారు. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? మనం ఏదైనా చెయ్యాలి అంటే దాన్ని ఆలోచించి నిజాయితీగా చక్కగా పనిచేయాలి. వచ్చిన అవకాశాలను వదిలిపెట్టుకోవద్దు. దాన్ని భవిష్యత్ నిర్మాణం కోసం కృషి చేయాలి. సో కాబట్టి నిజాయితీగా పనిచేయండి, విజయం సాధించండి. అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. Please like, share, subscribe my channel Rama's Mythic Vibes. నమస్కారం.